ఓం నమ శివాయ, నమో కాళభైరవాయ నమః. Bhairava Shakthi ప్రేక్షకులందరికీ ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు ప్రతి మనిషిపై ఉండాలని ప్రేమతో మీ విశ్వసాయి గురూజీ. శివతత్వం గురించి మొన్న ఒక వీడియో చేసి మరలా ఆపేశాం, కాకపోతే నేను అది కంటిన్యూ చేస్తున్నాను. శివుని గురించి మనం తెలుసుకోవాలి అంటే చాలా లోతైనటువంటి అధ్యయనం చేయాలి, చాలా లోతుగా ఆలోచించాలి. ఏదో పరమేశ్వరుడు అంటే ఇది విభూతిదారుడు, ఆయన దగ్గర ఏముంది విభూది, మనకేమిస్తాడు, ఇలాంటివి కాదు. పరమేశ్వరుడు అంటే భగవంతుడు అంటే మొట్టమొదట మనం గ్రహించాల్సినది ఏమిటి అంటే, ఒక మానవ జన్మనెత్తితే ఆయన భగవంతుడు కాలేడు, గుర్తుపెట్టుకోండి. ఆయన గురువు కావచ్చు, లేదు అనుకుంటే అవధూత కావచ్చు, మరొకటి కావచ్చు. కానీ భగవంతుడు కావాలి అంటే పుట్టుక లేనివాడు, చావు లేనివాడు, ఆదియు అంతము లేనివాడు ఆయనే సదాశివుడు. ఆయన మాత్రమే భగవంతుడు. అంటే భగవంతుడనే కాదు, ఒక మనం సైంటిఫిక్గా కూడా తీసుకున్నట్లయితే పరమేశ్వరుణ్ణి మనం చాలా ఇక్కడ మెడలో పాము ఉంటుంది, చేతిలో ఢమరకం ఉంటుంది, త్రిశూలం ఉంటుంది, నెత్తి మీద నెలవంక ఉంటుంది, అలాగే నటరాజ స్వరూపుడు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక స్వరూపాలను ఆయన చెప్పుకోవచ్చు. ఒక్కసారి ఆయన నెత్తి మీద నెలవంక ఎందుకు ఉంటుంది ఒక్కసారి మనం జడ్జ్ చేసుకుందాం. ఎందుకు ఉంటుంది నెలవంక అంటే చంద్రుడు కదా. చంద్రుడు దేనికి చిహ్నం? మనసుకు చిహ్నం, అంతే కదా. మనసుకి ఇండికేషన్ దేనికి అంటే చంద్రుడు మనసుకు సింబాలిక్. మన మనస్సును స్థిరంగా చల్లగా ఉంచగలిగేవాడు మాత్రం శివుడు. అందుకే ఆయన నెత్తి మీద నెలవంక ఉంటుంది. మరొక్క విధంగా ఆలోచించినట్లయితే నెలవంక అంటే అర్ధచంద్రాకారంలో ఉంటుంది, అంతే కదా. ఇక్కడ ఇక్కడ టైం కాన్సెప్ట్లో చూద్దాం. కాలాతీతుడు కదా ఆయన. అమావాస్య నుంచి అష్టమి, అష్టమి నుంచి పౌర్ణమి, పౌర్ణమి నుంచి మరలా అష్టమి, అష్టమి నుంచి మరలా అమావాస్య. చూడండి, మనకి అమావాస్య నాడు డార్క్ మూన్ ఉంటుంది, అష్టమి నాడు హాఫ్ మూన్, పౌర్ణమికి ఫుల్ మూన్, మరలా అష్టమికి హాఫ్ మూన్, మరలా అమావాస్యకి డార్క్ మూన్. అంటే హాఫ్ మూన్ అనేది ఎప్పుడు ఉంటుంది? అష్టమి రోజు ఉంటుంది, అదే నెలవంకలా ఉంటుంది. మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ హాఫ్ మూన్ని గమనించవచ్చు. అంటే అష్టమి నాడు మన మైండ్ చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అదే అమావాస్యకి పౌర్ణమికి మన పల్లెల్లో అంటూ ఉంటారు, ఏమిటి ఎవరికైనా సరే ఒరేడికి అమావాస్యకి పున్నానికి ఏదో కాస్త మైండ్ బాగుండదురా అంటారు. అంటే ఓవర్ ఎగ్జాగ్రేషను, లేకపోతే కంప్లీట్గా ఒక దీంట్లో ఉండిపోవటం. అందువలన ఏమిటంటే ఇక్కడ హాఫ్ మూన్ అష్టమి, అందుకే నెలవంక కూడా ఆయన మీద ఉంటుంది. ఇక మొదటి ఆయుధంగా చెప్పాలి అంటే త్రిశూలాన్ని చెప్పుకోవచ్చు మనం. ఈ త్రిశూలానికి కూడా జ్ఞానం, కోరిక, పరిపూర్ణతకి చిహ్నాలుగా చెప్తారు. జ్ఞానం, కోరిక, పరిపూర్ణతకి చిహ్నాలుగా చెప్తారు. త్రిశూలం కూడా మనల్ని కాపాడుకోవటానికి ఆ రోజుల్లో ఈ యొక్క గిరిజన ప్రాంతంలో ఈ జంతువులు క్రూరమృగాలు వేటాడేటప్పుడు కూడా త్రిశూలంతో సంహరించేవారు. అందుకే దుష్ట శిక్షణ కోసం కూడా ఈ త్రిశూలాన్ని శక్తి వాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే పులి చర్మాన్ని ఆయన కప్పుకుంటాడు. పులి దేనికి చిహ్నం అంటే ఆ దుస్తులు ధరించటం ఈ అన్ని శక్తులకి అతీతుడని చెప్పటం కూడా జరుగుతుంది. అలాగే పులి చర్మం నిర్భయత, ఒక దృఢమైనటువంటి సంకల్పం. అందుకే అంటారు పులి పోరాటంలో ఒక నాలుగు అడుగులు వెనక్కి వేసినా సరే మరలా ముందుకు పంజా విసురుతుంది, పోరాటంలో విజయం కూడా సాధిస్తూ ఉంటుంది. ఇక ఢమరకం గురించి చూసినట్లయితే మొట్టమొదటి డప్పు అంటే ఈ జంతు చర్మంతో తయారు చేసినటువంటి డప్పు కూడా ఢమరకం అని శివుడు మాత్రమే వాయిస్తాడు. ఆ వాయిద్యం ద్వారానే మనకి ఓంకారం కూడా పుట్టిందని చెప్తారు. అలాగే ఆ ఢమరుక నాదంతోనే సృష్టి ప్రారంభమైందని కూడా మనకి ప్రతీకగా చెప్తూ ఉంటారు. అలాగే శివుడు మనకు అందించినది మరొకటి ఏమిటి? నాట్యశాస్త్రం. శివుడు నాట్యశాస్త్రాన్ని, అందుకే కదా నటరాజుడయ్యాడు. ఈరోజు మనం కూచిపూడి, భరతనాట్యం ఇలాంటి ఈ నాట్యాలన్నీ తీసుకున్నట్లయితే అది శివుని దగ్గర నుంచి వచ్చింది. అలాగే ఇక ధ్యానం గురించి మాట్లాడుకున్నట్లయితే కుండలిని శక్తి యాక్టివేట్ అయిందంటాం. ఎక్కడ? మూలాధార చక్రం నుంచి సహస్రాకారం వరకు ఏ మనిషి అయినా మెడిటేషన్ చేసినా అదే థర్డ్ I open అవటం, అదే మూడవ కన్ను. మూడవ కన్ను శివునికి ఏం చెప్తారు? ఆయన మూడవ కన్ను తెరిచినట్లయితే భస్మం అయిపోద్ది అంటారు. భస్మం కాదు, ఇక్కడ మనకేం తీసుకోవాలి అంటే మూడవ కన్ను తెరవటం అంటే థర్డ్ I active అయిందంటే మనలో కుండలిని శక్తి జాగృతం అయింది అంటే అద్భుతమైనటువంటి ఒక ఆధ్యాత్మిక శక్తిని మనలో ఇమిడి ఉందని మనం పరిపక్వత చెందినట్టు మనం గమనించగలగాలి. అలాగే శివుడి మెడలో పాము ఉంటుంది, దాన్ని వాసుకి అని కూడా పిలుస్తారు. ఒక విధంగా చెప్పాలంటే నాలెడ్జ్కి ఐడెంటిఫికేషన్ శివుడిగానే మనకి చెప్తాడు. భూత భవిష్యత్తు వర్తమాన కాలాన్ని తెలుపుతుందని కూడా. అలాగే మరొక మాటను కూడా చెప్పొచ్చు, మనకి మొట్టమొదటి లిపి తమిళం.
తమిళ భాషను కూడా అందించింది పరమేశ్వరుడిగానే మనకు చెప్పడం జరుగుతుంది. అలాగే పది మందికి తాను నేర్చుకున్న విద్యను నేర్పించటం, అందుకే మనకు ఒక చెట్టు కింద పరమేశ్వరుడు కూర్చొని అనేక మంది శిష్యుల గుంపు కూర్చున్నట్లుగా కూడా కొన్ని ఫోటోలు దర్శనమిస్తూ ఉంటాయి. అందుకే మొట్టమొదటి స్కూల్ని, పాఠశాలను నడిపినవాడు కూడా పరమేశ్వరుడు. అలాగే ఒక గుంపుకు నాయకుడని కూడా ఆయన అంటారు. అందుకే ఆయన నిరంతరం ఉండేవాడు, సదాశివుడయ్యాడు. ఇక ఆయుర్వేదానికి కూడా ప్రపంచానికి అందించింది కూడా పరమేశ్వరుడనే. అలాగే ఇంకొక మాట చెప్పాలి, మీకు తెలియాల్సింది ఏమిటంటే, శివునికి ఇద్దరు భార్యలు అనుకుంటారు. ఎవరు? పార్వతీదేవి, గంగ. గంగాదేవి భార్య కాదు. భగీరథుడు ఈ గంగా ప్రవాహం కోసం వేడుకునేటప్పుడు గంగ కోసం. ఇప్పుడు ఆ గంగా ప్రవాహం భూమి మీద వస్తే ఎవరు ఆపగలరు? ప్రళయం వస్తుంది కదా. అప్పుడు పరమేశ్వరుడే తన జటాజుటంలో ఆ గంగాదేవిని పెట్టుకుంటాడు. ఎంతవరకు ఈ భూమిపై నీరు అవసరమో అంతవరకే ఉంటుంది. అందుకే గంగాదేవిని కూడా కంట్రోల్ చేయగలిగేవాడే పరమేశ్వరుడు జటాజుటంలో. అలాగే శివుడు బూడిద రాసుకుంటాడు. దీన్ని ఎలా మనం చూడాలి? శివుడు బూడిద రాసుకోవటాన్ని మన శరీరం ఎప్పటికైనా సరే ఖాళీ బూడిద ఒక మానదు అని ఇండికేట్ చేస్తుంది. మన శరీరం నుంచి వచ్చే బూడిదని ఆయనే రాసుకుంటాడు. అందుకే ఆయన శ్మశానంలో మనకు కాపరిగా ఉంటాడు. అందుకే మనం ఇంకా బాగా ఆలోచించినట్లయితే మనకి పెద్దలు ఏం చెప్తారు? మన శరీరం జీవించి ఉంటే శవం అన్నారు, మరణిస్తే శవం అన్నారు. చాలా బాగా గ్రహించినట్లయితే మనలోనే శివుడు ఉంటాడు, ప్రతి మనిషిలో కూడా శివుడు ఉంటాడు. కాకపోతే మనం ఆ శివతత్వాన్ని యాక్టివేట్ చేయడం చెయ్యం. మనం ఎవరూ కూడా ఆ శివతత్వాన్ని యాక్టివేట్ చేయం. ఎంతసేపు మనం ఈ భౌతికమైనటువంటి ఆలోచనల మధ్య ఉండటం వలన ఈ అంతర్గతంగా ఉన్నటువంటి శివుడిని మనం తెలుసుకోలేకపోతూ ఉంటాం. సరే, నెక్స్ట్ మళ్ళీ మరొక వీడియోలో మీకు ఇంకా శివుని గురించి అనేక విషయాలు చెప్పుకుందాం. మీరు ఒక్క మాట, శివభక్తులు చాలామంది ఉంటారు. శివభక్తులందరూ కూడా మన వీడియోలన్నీ కూడా మీకు నచ్చుతాయనే భావిస్తాను. ఇంకా శివుని గురించి అనేక విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన Bhairava Shakthi ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. శివభక్తులు అందరం ఏకమవుదాం. శివుణ్ణి అందరం మనసా వాచా కర్మని పూజిద్దాం. అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ అందరం పొందుదాం. ఓం నమః శివాయ. హర్ హర్ మహాదేవ. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.